హెయిల్ టాటా మణి చారిటబుల్ ట్రస్ట్ ఫాస్టియన్ ఫౌండేషన్ న్యూఢిల్లీ వ్యవస్థాపకులు చైర్పర్సన్ కాకమను జ్యోతి, పిల్లర్ మాత ఫౌండేషన్ న్యూఢిల్లీ వ్యవస్థాపకులు పొలంకి జగదీష్ కుమార్ల ఆధ్వర్యంలో హైదరాబాద్ డిఆర్డీఎల్ పరిధిలోని రక్తపురంలోని ప్రేమలత నివాసం వద్ద పలువురు పేదలకు నూట యాభై కొత్త చీరలు, ప్యాంట్లు, షర్ట్లు, డ్రెస్ మెటీరియల్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రతిభ, కె అన్నపూర్ణ, పుల్ల కవిత, జగదాంబ, బాణల ప్రేమలత, గంగమ్మ, కాకమను ప్రవీణ్ కుమార్, పోలంకి ఉషారాణిలు పాల్గొన్నారు.
మాది ఉప్పరపల్లి అత్తాపూర్ దగ్గర. మా చారిటీ హేల్ టాటా మణి చారిటబుల్ ట్రస్ట్ ఒకటి, పోస్టినా ఫౌండేషన్ రెండు, మూడు పిల్లర్ మాత ఫౌండేషన్ మూడు. అన్నిటికీ కూడా చైర్మన్ పర్సన్ నేను కే కాకమాను జ్యోతి. పిల్లర్ మాత ఫౌండేషన్కి పోలంకి జగదీష్ కుమారు. ఈ మూడు ఫౌండేషన్ల పైన మేము మీరందరూ మా చారిటీ సభ్యులు, చారిటీ మెంబర్స్ అందరూ మేమందరం కలిపి అన్నదాన కార్యక్రమం ఒకటి, రెండు వస్త్రదానం రెండు, మూడు పరివారణ చెట్లు, ఈరోజు చెట్లు నాటాలని కూడా ఆ ప్రోగ్రాం కూడా మేము పెట్టుకున్నామండి. అందరం కలిసికట్టుగా మేము నిలబడి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ జయప్రదం చేయాలని చెప్పి అందరం ఒక దగ్గర గుమికూడామండి. మీ అందరూ సహకారం కావాలి. మా ఫౌండేషన్ ఇప్పుడు పెట్టి మూడో సంవత్సరం. ఇప్పటి వరకు కూడా మేము ఎవరి దగ్గర కూడా స్పాన్సర్స్ మాకు ఎవరు రాలేదు, మాకు ఎవరు స్పాన్సర్ కూడా చేయలేదు. మా చేతనైనంత వరకు మా ఇంటి వరకే మా పిల్లలు, మా అల్లుడు, మా అమ్మాయి అందరూ కలిపి మేము ఏదో ఇంత అంత చేసుకుని మేము ఈ కార్యక్రమాన్ని మేము జయప్రదం చేస్తున్నామండి. ఇక ముందు ఒక్క చేయి కలిస్తే కాదండి, అందరి చేతులు కలవాలి. వంద చేతులు కలిస్తేనే ఈ పని అవుతుంది అనేది ఒక నిర్ధారణకు నేను వచ్చాను. ఒకటి నాకు అడగడం అది మెయిన్ నాకు రాదు, కానీ ఇప్పుడు నేర్చుకుంటున్నాను. అడుక్కోవాలి, అడిగితేనే అమ్మాయిని అన్నం పెట్టదని చెప్పారు కదా, అలాగే అడుక్కోవాలనుకుంటున్నాను. మా సంస్థ నుంచి కూడా మేము ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలని కూడా ముందుకొచ్చామండి. మీ అందరి సహకారం, మీ అందరి హెల్ప్ ఉండి, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు ఉంటేనే మేము ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ, ఏదైనా ఈ ఈ బట్టల వస్త్రధారణం కానీ, అన్నదానం కానీ ఏదైనా చేయడానికి ముందుకు రాగలుగుతామండి. మా అందరు మీ అందరి సహకారం మాకు మీరు ఇవ్వాలని, మీ బ్లెస్సింగ్స్, మీ ఆశీర్వాదం కావాలని, మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే కూడా నా నెంబర్లు ఉన్నాయి. నా నెంబర్లు కూడా nine three nine double six nine two double three number ఒకటి, seven zero nine three double five double eight double three. ఈ నెంబర్లకు మీరు కాంటాక్ట్ చేయొచ్చు. నాకు మాకు ట్రస్ట్ అకౌంట్స్ కూడా ఉన్నాయి. మీరు ట్రస్ట్కి మీరు మేము పెడతాం. మేము ట్రస్ట్ మాకు ట్రస్ట్కే వేయండి. మాకు కూడా మీరు హెల్ప్ చేస్తే రూపాయి అయినా వేయండి, అర్ధ రూపాయి అయినా వేయండి. మీ సేవ అందరికీ పది మందికి వెళ్ళేలాగా మీరు చేయాలని మా ప్రయత్నం అండి. ఇది మా ప్రయత్నంలో మీరు ముందు నిలబడాలి, అందరూ కూడా ఆశీర్వదించాలి. ఈ ఉన్న ఈ కొద్ది రోజుల్లో కొంతమందికైనా సహాయం చేయాలనేది నా కాన్సెప్ట్ అన్నమాట. ఈ కాన్సెప్ట్లో మీ అందరూ ముందుకు రావాలని నేను ధన్యవాదాలు చేస్తున్నానండి. మీరందరూ తప్పకుండా రావాలి, తప్పకుండా నాకు సహాయం చేయాలి. మీ అందరి సహకారం లేనిది నేనేమి చేయలేను. తప్పకుండా మీరు నాకు సహకరించమని కోరుచున్నానండి. Thank you so.